హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ వదిలిపెట్టండి, కొంచెం హై క్లాస్కి వెళ్ళాక పిల్లలకి ఎన్ని బుక్స్ ఉంటున్నాయంటే ఆ బ్యాగ్ మోయడం చాలా కష్టమైపోతుంది అనమాట. దీన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని స్కూల్స్ స్కూల్ బుక్స్ ఇచ్చేటప్పుడే బుక్స్తో పాటు ట్రాలీ బ్యాగ్ని ఇలా ఇస్తున్నారనమాట. బుక్స్ కొనుక్కునేటప్పుడే బ్యాగ్కు కూడా పే చేసి కొనుక్కుంటున్నారు. ట్రాలీ బ్యాగ్స్తో పిల్లలు ఇలాగా ఈజీగా క్యారీ చేయగలుగుతారనమాట. వాళ్ళకి ఆ, ఏ కష్టం లేకోకుండా ఇలా వాళ్ళే ఈజీగా హ్యాండిల్ చేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు మరి హై క్లాస్ స్టూడెంట్స్కి అయితే ఆ బ్యాగ్లోని బుక్స్ అయితే నా వల్లనే కాలేదన్నమాట. ఆ బ్యాగ్ని మోయడం అంత కష్ట అంత బరువుగా ఉంది బ్యాగ్ అయితే. ఇంత బరువు ఉన్న బ్యాగ్ మోయాలంటే చాలా బలంగా కూడా ఉండాలి పిల్లలు. వీక్గా ఉండే పిల్లలు అయితే అస్సలు మోయలేరు అనమాట, అంత బరువు ఉంటున్నాయి బుక్స్ అయితే. సో హై క్లాస్కి వెళ్ళేసరికి పిల్లలకి ఇలా ట్రాలీ బ్యాగ్స్ కానీ స్కూల్స్ ప్రొవైడ్ చేసి ఆ, ఆ ఛార్జెస్ బుక్స్తో పాటు వేశారంటే అది చాలా బెటర్ ఏమో పిల్లలకి. ఇంకా కొంతమంది పిల్లలు అయితే స్కూల్కి రెడీ అయ్యాక పిల్లలు మాత్రం బస్ దగ్గర వెళ్ళి వెయిట్ చేస్తుంటే ఆ బ్యాగ్ను మోసుకుంటూ ఇంట్లో నుంచి వాళ్ళ ఫాదర్ వస్తారనమాట. ఆ బ్యాగ్ మోసేంత బలం ఆ పిల్లలకు ఉండదు కాబట్టి ఇలాంటి ట్రాలీ బ్యాగ్స్ ఇస్తే పిల్లలు చాలా ఈజీగా హ్యాండిల్ చేసుకుంటారనమాట. వాళ్ళ లగేజ్ని వాళ్ళే క్యారీ చేసుకుంటారు. వాళ్ళ స్కూల్ బ్యాగ్ ఈజీగా వాళ్ళు బస్ దగ్గర నుంచి ఇంట్లోకి తీసుకురాగలుగుతారనమాట. స్కూల్ బ్యాగ్ పైన అయితే వాళ్ళ స్కూల్ నేమ్ కూడా రాసి ఉంటుందన్నమాట. హై క్లాస్ స్టూడెంట్స్కి ఇలా ట్రాలీ బ్యాగ్స్ యూస్ఫుల్ అవుతాయని నా ఫీలింగ్. Thanks for watching.